ప్రపంచంలోని 7 వింతల గురించి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు 8వ వింత కూడా వచ్చేసింది. అది ఎక్కడో కాదు, మన భారతదేశంలోనే. దాని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసుకుంది. చినాబ్ నదిపై భారతీయ రైల్వే సంస్థ నిర్మించిన ఈ బ్రిడ్జ్ త్వరలో అందుబాటులోకి రానుంది. ఈ వంతెన మీదుగా రైళ్లు పరుగులు పెట్టనున్నాయి. తాజాగా ఈ బ్రిడ్జి మీద నిర్వహించిన ట్రయల్ రన్ సక్సెస్ అయింది. ఏ చిన్న ఇబ్బంది ఎదురు కాలేదని రైల్వే అధికారులు వెల్లడించారు. త్వరలోనే ఈ బ్రిడ్జి ప్రధాని మోడీ చేతుల మీదుగా ప్రారంభం కానుంది. జమ్మూ కాశ్మీర్లోని రాంబన్, సాగ్లందాన్ జిల్లాలను కలుపుతూ చినాబ్ నది మీద ఈ బ్రిడ్జి నిర్మాణం జరిగింది. దీని ద్వారా రాంబాన్ నుంచి రియాసికి రైల్వే సర్వీసులు నడవనున్నాయి. ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్న ఈ బ్రిడ్జ్ త్వరలో అందుబాటులోకి రావడంతో పాటు జమ్మూ కాశ్మీర్లోని పర్యాటక ప్రదేశాల్లో ఒకటిగా నిలవనుంది. జమ్మూ కాశ్మీర్ కు దేశంలోని ఇతర ప్రాంతాలకు రైల్వే కనెక్టివిటీని పెంచేందుకు ఉదంపూర్, శ్రీనగర్, బారాముల్లా రైల్వే ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. అందులో భాగంగా చినాబ్ నది మీద ఈ బ్రిడ్జ్ నిర్మించారు. చినాబ్ నది లోపల నుంచి 359 మీటర్ల ఎత్తులో ఈ బ్రిడ్జిని ఏర్పాటు చేశారు. దీని పొడవు 1315 మీటర్లు, అంటే సుమారు 1.3 కిలోమీటర్లు. ఈ రైల్వే బ్రిడ్జ్ మానవ నిర్మిత కట్టడాల్లో అత్యంత అరుదైనదిగా గుర్తింపు తెచ్చుకుంది.